అందరికీ నమస్కారం. నేను హరీష్ రంగోజీ. మనం ఒక వీడియో చేసాం, ఏది మన మొక్క పైన. ఇట్లా చేసామో లేదో నేను అనుకున్నా. యాక్చువల్గా వీళ్ళు సైలెంట్గా ఉంటారు, ఎందుకంటే చేత కాదు, పరిపాలించడం చేత కాలేదు. అందుకే 11 సీట్లు ఇచ్చారు. 11 సీట్లు ఇచ్చినా కనీసం బుద్ధి వస్తుందేమో అనుకున్నా, 11 సీట్లు ఇచ్చినప్పటికి కూడా బుద్ధి రాలేదు. సో మళ్ళీ ఏదో ప్రెస్ మీట్ పెట్టింది. మరి ఆ ప్రెస్ మీట్ ఏంటో, ఈ మన ఈ మొక్క ఆవేదన బాధ ఏంటో సరే చూద్దాం.
9 నెలలు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి
వచ్చింది.
ఈ 9 నెలల కాలంలో సూపర్ 6 లేదు, 7 లేదు, ఏం లేదు.
9 నెలల కూటమి ప్రభుత్వం వచ్చింది, సూపర్ 6 లేదు, ఏం లేదంటే గత 5 సంవత్సరాలు పరిపాలించిన ysrcp పార్టీ ఏం చేసింది? గత 5 సంవత్సరాలు ఏం చేశారు చెప్పు పని. ఏకదాటిగా 5 సంవత్సరాలు పరిపాలించాడు మా జగనన్న, ఈ పని చేశాడు, ఈ పని చేశాడు, ఆంధ్రప్రదేశ్కి రాజధాని ఇచ్చాడు, ఆంధ్రప్రదేశ్లో వలసలు ఆపాడు. అంత ఎందుకు మళ్ళీ ఏదైనా మాట్లాడితే అందరూ హట్ అయిపోతారు. కానీ ఎంతమంది ఆంధ్రప్రదేశ్ నుంచి వేరే రాష్ట్రాలకు వలసలు వెళ్ళిపోతున్నారో తెలుసా నీకు? ఆ నాలెడ్జ్ ఉందా నీకు? లేదో మైకులు గొట్టాలు ముందు ఉన్నాయి కదా అని చెప్పేసి మాట్లాడేయడం. మినిమం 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 కామన్ సెన్స్ ఉండాలి మాట్లాడేటప్పుడు. మనం గతంలో ఏం ఎలాగ పెట్టాము, గతంలో ఏం పొడి చేసాము అని చెప్పేసి. కూటమి ప్రభుత్వం వచ్చి 9 నెలలు అయింది, సూపర్ 6 లేదంటే మీరు చేసిన చండాలమైన పనికి ఏం చేయలేకపోతుంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఎందుకంటే నిల్వలు పూర్తిగా నాకేశారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని గవర్నమెంట్కి సంబంధించిన అన్నీ అమ్మేశారు. దాదాపు 60% అప్పుల్లోనే ఉన్నాయి. అన్న దాదాపు 60-70% అమ్ముకు తిన్నారు. ఇంకెక్కడ నిల్వలు ఉన్నాయి? ఇంకెక్కడ ఆదాయం క్రియేట్ చేస్తాం చెప్పు? ఇంకెక్కడ ఆదాయం క్రియేట్ చేస్తాం చెప్పు అక్క? ఏం మాట్లాడుతావేమో సరే మాట్లాడు చెప్పు.
అబద్ధపు హామీలు చెప్పి అధికారంలోకి వచ్చి ఏంటయ్యా 9 నెలల నుంచి కూడా చూస్తున్నాము, ఒకటి కూడా నెరవేర్చట్లేదు, మీరు చెప్పిన హామీలన్నీ కూడా ప్రస్తావనే చేయట్లేదు అని ఎవరైనా ప్రశ్నిస్తే ఏం సాకులు చెప్తున్నారు? ఇదంతా వాళ్ళు ఈరోజు అధికారంలో ఉండి కూడా చేయకపోవడానికి కారణం, చేయలేకపోతున్నందుకు కారణం మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారని సాకులు చెప్తూ
ఇది సాకు కాదు, ఆబ్వియస్లీ 100కి 100% కరెక్ట్. 100కి 100 కాదు, 100కి 1,00,000% కరెక్ట్. ఎందుకంటే గత హయాంలో ysrcp పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపుగా ఎన్ని నేను ఇందాక చెప్పినట్టు ఎన్ని గవర్నమెంట్కి సంబంధించి ఇవి ఉన్నాయో అవన్నీ అమ్మేశారు. ఇంక ఈ 5 సంవత్సరాలు కూడా మా దరిద్రం కొలది మీరు వచ్చి ఉంటారు అనుకో, ఆంధ్రప్రదేశ్ని కూడా అమ్మేసేవాళ్ళేమో. డబ్బులు లేవయ్యా, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నగదు నిల్వలు లేవు. ఇప్పుడు సంపద సృష్టించాలి, కంపెనీలు తీసుకురావాలి, తద్వారా ఇవ్వాలి. బాబు గారేమి ఇప్పుడు ఇవ్వను మీ జగన్మోహన్ రెడ్డి లాగా చేతులు ఎత్తేలేదు కదా, ఇవ్వను అనట్లేదు. సంపద సృష్టించుకుందాం, ఆదాయాన్ని క్రియేట్ చేసుకుందాం, ఆదాయాన్ని క్రియేట్ చేసుకున్న తర్వాత అందరూ ఆ ఫలాలు తిందామని చెప్పేసి క్లియర్గా చెప్పాడు. ఈ మట్టి బుర్రకు అర్థం కాలా? అర్థం కాలేదా నీకు? ఇంకెట్లా చెప్పాలి? ఆబ్వియస్లీ జగన్మోహన్ రెడ్డి కారణం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఈ స్థాయిలో ఉంది, ఆంధ్రప్రదేశ్ ఈ ఇంత ఇంత దరిద్రమైన స్థితిలో ఉంది అంటే ఆబ్వియస్లీ జగన్మోహన్ రెడ్డి కారణం. అదేం సాకు కాదు. ఫస్ట్ ఇది తెలుసుకో నువ్వు. మళ్ళీ గొట్టాల ముందుకు వచ్చి మాటలు
కాలయాపన చేస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. అలాగే ఇది ఏంటి అని ప్రశ్నిస్తే ఏ విధంగా అక్రమ కేసులు కట్టి అక్రమ అరెస్టు చేసి ఏ విధంగా జైలు పాలు చేస్తున్నారో మనం చూస్తున్నాం. ఈరోజు
ప్రశ్నిస్తే అక్రమ కేసులు కట్టి ఏ విధంగా హింసిస్తున్నారో చూస్తున్న మన పాయింట్ మాట్లాడే ముందు, గతంలో కోవిడ్లో ఒక డాక్టరు మాస్కులు ఇవ్వండిరా బాబు అని చెప్తే ఆయన పిచ్చోడుగా ముద్రేసి ఆయన రోడ్డు మీద బట్టలు లేకుండా ఈడ్చుకెళ్ళి ఆయన చంపేసిన ఘనత ఎవరిది? ysrcp పార్టీది కాదా? గతంలో ఎవరో ఫేస్బుక్లో పోస్ట్ చేశారని ఒక ముసలావిడిని తీసుకొచ్చి కేసు పెట్టి జైల్లో పెట్టింది వాస్తవం కాదా? ఎవరికి చెప్తారు ఈ కట్టుకథలు? అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు గుడ్డోళ్ళ, ఆంధ్రప్రదేశ్ ప్రజలు చెవిటోళ్ళ? అంటే మీరు చేసినవి మీరు మాట్లాడినవి వినవడవా? ఏందో మాట్లాడలే, మాకు ఈ దరిద్రం తప్పదులే.
మా చిలకలూరుపేట నియోజకవర్గానికి సంబంధించినటువంటి YSR Congress party social media activist అయినటువంటి దళిత ముద్దుబిడ్డ మా రాకేష్ని ఏ విధంగా అక్రమ కేసులు పెట్టి జైలుకి ఈడ్చారు అనేది మీరు చూస్తూ ఉన్నారు. దాని గురించి నేను వివరంగా చెప్తా. రాకేష్ని వారి కుటుంబ సభ్యులతో పాటు మా నియోజకవర్గ సభ్యులందరూ కూడా ఈ రోజున పరామర్శించడానికి రావడం జరిగింది. రాకేష్కి ధైర్యం కూడా చెప్పడం జరిగింది. ఒక్కసారి మనం ఏ విధంగా
ఫస్ట్ మీడియా ముందుకు వచ్చేటప్పుడు ఒక స్క్రిప్ట్ ప్రిపేర్ అయ్యి రావాలి. ఎందుకంటే మన స్కూల్లో ysrcp స్కూల్లో ఏకధాటిగా మాట్లాడే పర్సన్స్ లేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్క్రిప్ట్ ఇచ్చినా చదివి చూసే కేటగిరీస్ లేవు. రెండు, పోనీ స్వతహాగా ఏమైనా అవగాహన చేసుకొని చెప్తామా అంటే అది ఆడదు. మరి అలాంటప్పుడు ఏం చెప్దామని వస్తారు మీడియా ముందుకి?
అందమైన కట్టుకథల్ని ఏ విధంగా అల్లి అక్రమ కేసులు పెట్టి జైళ్ళ పాలు చేస్తున్నారని చూస్తే ఈ రాష్ట్రంలోనే ఈ రాకేష్ అరెస్ట్ కానీ రాకేష్ని జైల్లో పెట్టడం అనేది ఒక కేస్ స్టడీ అనేది మనం చూడొచ్చు. ఎందుకంటే దీని గురించి మీకు ఇన్ షార్ట్ నేను చెప్తాను.
నువ్వు చెప్తావులే, ఎందుకు చెప్పవు?
డ్యూక్ బైక్ పైన వచ్చి నన్ను అడ్డుకొని అంది ఫణీంద్ర, ఈ కోటేశ్వరు, ఈ ముగ్గురు కూడా ఈ భాషని అభ్యున్సీ అని అడుగుతా ఉన్నాను. అంటే ఈ మధ్యకాలం మనం చూస్తూ ఉన్నాము ఏమనంటే BNS 111 section organised crime మీద, క్రైమ్ కింద సోషల్ మీడియా
ఇవన్నీ కాదు అక్కగారు, నేనేమంటున్నా అంటే ముందు జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీకి వచ్చి ప్రజల తరపున మాట్లాడమని చెప్పాలా మీరు. ఎందుకంటే ఏం మాట్లాడతాము, ఏం సమస్యలు ఉన్నాయి, ప్రజలకి ఏం అవసరాలు ఉన్నాయి, ఏ ఏ నియోజకవర్గం ప్రజలు ఏ ఏ ఇబ్బందులతో బాధపడుతున్నారు అనేది మినిమం డేటా మన దగ్గర ఉండదు. అర్థమైందా? లేదా పోనీ తెప్పించుకుందామా అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళాలంటే చుట్టూ ఒక పెద్ద క్వార్టరీ దాటి వెళ్ళడం కష్టము. కనీసం నీకైనా అపాయింట్మెంట్ దొరుకుతాయంటే అది దొరకదు. సో ఇవన్నీ కాదు, ఫస్ట్ జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీకి వచ్చి కూర్చొని మాట్లాడమని చెప్పు.
వాళ్ళ మీద కేసులు పెడితే కోర్టు వీళ్ళ మీద చివాట్లు పెడుతుంది వీళ్ళకి. అందుకని
మరి మనకి ఎన్నిసార్లు మొట్టికాయలు వేసింది కోర్టు? మనకి ఎన్నిసార్లు మొట్టికాయలు వేసింది? మనకి ఎన్ని కేసులు ఉన్నాయి అసలు? ఎన్ని నెలలు జైల్లో ఉన్నాడు మన నాయకుడు? ఎన్ని నెలలు జైల్లో ఉన్నాడు చెప్పు పని.
ఇక ఇదైతే కోర్టు ఒప్పుకోవట్లేదు కాబట్టి బెయిలబుల్ సెక్షన్స్ అయితే పెడితే కష్టము, నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టాలని 308 పెట్టాడు ఈ సిఐ. ఈ 308 అంటే ఏంటంటే ఎక్స్టార్షన్ సంబంధించి, అంటే డీప్ గా
అబద్ధపు ప్రచారాలు చేస్తే ఆబ్వియస్లీ అరెస్ట్ చేస్తారండి. అబద్ధ ప్రచారాలు చేస్తే ఆబ్వియస్లీ. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, ఇందులో ప్రూఫ్లు లేకుండా ఏమైనా మాట్లాడుతున్నానా? అంటే గతంలో జరగకుండా ఏమైనా మాట్లాడుతున్నానా? గతంలో జరగకుండా అయితే మాట్లాడతలేను కదా. గతంలో ఏమేమి జరిగాయో అందరికీ గుర్తుంది కదా. అట్లా చేస్తే ఎవరు ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు మాట్లాడితే ఎవరికీ బాధ ఉండదు. నాకు ysrcp పార్టీ మీద కోపం కాదు, టీడీపీ మీద ప్రేమ కాదు, janasena మీద ప్రేమ కాదు, ysrcp మీద కోపం కాదు, నాకు అన్నీ ఒకటే. కానీ నేను ఏం చెప్తున్నానంటే ఇది మాట్లాడేటప్పుడు నీ మనస్సాక్షికి చెప్పు, గత 5 సంవత్సరాల్లో రాష్ట్రాన్ని ఏ విధంగా పరిపాలించారు? గోరంట్ల మాధవ విప్పు చూపించినా కూడా పార్టీని సస్పెండ్ చేయము, పోసాని లాక్షరంతో తిట్టినా కూడా పార్టీని సస్పెండ్ చేయము, ఇంకెవరు ambati rambabu మహిళలతో అసభ్యకరంగా మాట్లాడినా కూడా పార్టీని సస్పెండ్ చేయము, దువ్వాడ శ్రీనివాసు ఎన్ని పనికిమాలిన పనులు చేసినా కూడాను మనం పార్టీ నుండి సస్పెండ్ చేయము. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి తెలిసినా కూడాను నిమ్మకి నీరెత్తినట్టుగా మనం తాడేపల్లి ప్యాలెస్లో కూర్చుంటాము. ఇవన్నీ మాట్లాడే వాళ్ళపైన కేసులు పెడతాము. ఎవరైనా ఎదురు ప్రశ్నిస్తే రోడ్డు మీద బట్టలు లేకుండా ఈడ్చుకెళ్ళి వాళ్ళని చంపేస్తాము. ఇవి కదా మనం మాట్లాడాల్సింది.
థ్రెటన్ చేసి భయభ్రాంతులకు గురి చేసి అని చెప్పి దాదాపుగా హత్య యత్నం చేశాడు అన్నట్టుగా ఇదైతే నాన్ బెయిలబుల్, ఈ సెక్షన్లు పెడితే రాకేష్ ని ఫిక్స్ చేయొచ్చు అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ సెక్షన్లు పెట్టడానికి అల్లినటువంటి అందమైన కట్టుకథ ఇది. అయితే దీంట్లో వాస్తవాలు చూస్తే, వాస్తవాలకు మనం కనుక వెళ్తే గుంటూరులో ఉన్నోడు సెంటర్కి
నీ కట్టు కథలు నువ్వు ఫస్ట్ ఆ క్రషర్ల దగ్గర తీసుకుని డబ్బులు ఇచ్చే. ఇవన్నీ కాదు, ఆ రాయి మిషన్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నావంట, లంచం తీసుకున్నావంట, వాళ్ళు బోలో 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 అని ఏడుస్తాను. ఫస్ట్ డబ్బులు ఇచ్చి ఆ రైతులకి ఎట్లనే 90 లక్షలు ఇచ్చేసినావు కదా, అట్లనే ఆ క్రషర్స్ కూడా తీసుకున్న డబ్బులు ఎంత 2 కోట్ల 20 లక్షలు ఎంత తీసుకున్నావంట. అది వాస్తవం లేదో నాకు తెలియదు, కానీ ఒక వాస్తవం అయితే వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చే పాపం పిల్ల పాపలతో ఉన్నారు.
ఎట్లా రీచ్ అవుతాడు? కళామందిర్ సెంటర్లో ఎలా వెళ్తాడు? ఇదే కాదు, ఈ ముందు రోజు లేడు. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక 9 నెలల నుంచి తనను రకరకాలుగా హింసిస్తున్నారని చెప్పి ఈ అబ్బాయి బయట ఉంటున్నాడు. అండ్ ఆ రోజు, ఆ ముందు రోజు కూడా ఆ అబ్బాయి గుంటూరులోనే ఉన్నాడు. పైగా ఆ 2 రోజుల్లో కూడా నేను పాల్గొందని ఈ రాకేష్ యొక్క కేసే, ఈ కేస్ స్టడీయే మనకు ఉంది.
ఈ రాకేష్ ఎవరో, నాకు ఈ రాకేష్ ఎవరో, ఈ రాకేష్ కోసం రేపు ఒకసారి నేను డేటా తెచ్చుకుని రేపు ఒకసారి మాట్లాడదు మీ రాకేష్ కోసం.
మరి సిఐ
అసలు ఇంతగానో కేసులు పెట్టారంటే మనడేం శుద్ధపూస కాదు, ఏదో చేసి ఉంటాడు గట్టిగానే. అసలు నేను సడన్గా ఇప్పుడు వచ్చినప్పుడు నేను ఈ ప్రెస్ మీట్ చూసినా, అందుకే చేసిన. ఈ రాకేష్ ఎవరు, ఈ రాకేష్ వెనుకున్న చరిత్ర ఏంటి, ఈ రాకేష్కి ఈ మనక్క మొక్క ఈ ఇంత సపోర్ట్ ఎందుకు చేస్తుంది, మరి వీళ్ళిద్దరి మధ్య ఏమైనా లావాదేవీలు జరిగాయి, వీళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుంది, ఏమైనా అంటే మన అక్క దందాలు ఎక్కువ చేస్తుంది కాబట్టి ఈ దందాలకు ఆయన ఏమైనా దందాగిరి చేస్తున్నాడు అనేది రేపు వీడియోలో ఖచ్చితంగా నేను పూర్తి డేటాతో ఈ రాకేష్ కోసం అయితే వస్తా. వదల్లా, ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తే లేదు.
ఏ విధంగా కూడా ఇలాంటి సెక్షన్స్ పెట్టి ఏ ఆధారం లేకపోయినా కూడా
రాకేష్ కోసం తర్వాత మాట్లాడదాం, రాకేష్ కోసం కాదాక ఇప్పుడు మనం
ఇంకెవరో చెప్పారనో వాళ్ళ యొక్క టార్గెట్స్ కోసము ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు
ఎవరో చెప్పారని వాళ్ళ యొక్క టార్గెట్ కాదు, జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్ ఏం చెప్పు ఫస్ట్ నాకు. అమాయకుల్ని పీడించడం, ఎక్కడెక్కడో ఏవేవో అమ్మేసి ysrcp పార్టీకి చెందినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఫ్యామిలీలు కానీ అకౌంట్లో డబ్బులు వేసేయడం ఏంటి ఇష్టానుసారంగా వైజాగ్లో ఆ కొండని తవ్వి అంత పెద్ద బిల్డింగ్లు కట్టాల్సినంత అవసరం ఏమొచ్చింది? మన రోజక్క కోసం మాట్లాడితే మరి ఇంకా ఈ రోజంతా సరిపోదు నాకు. ఇంత పెద్ద స్క్రాప్, ఇంత పెద్ద స్కామ్ బ్యాచ్ మన పార్టీలో ఉండి మనం ప్రజలను టార్గెట్ చేసి పిండి పిప్పు చేసేసి వాళ్ళ శ్రమను దోచేసిన మనము ఎవరో టార్గెట్ చేశారని ఎవరినో కేసులు పెట్టారని మాట్లాడితే చూసిన జనాలు రేపు పొద్దున్న ఓట్ల కోసం వెళ్తే తూ అని మొఖాను ఇరా.
అత్యుత్సాహం చూపించి మీరు గనక ఈ విధంగానే వాళ్ళు చెప్పారు వాళ్ళ మెప్పుల కోసం మీ ఉద్యోగాల కోసము ఈ విధంగా గనక మీరు ఈ విధంగా చేస్తున్నారు, మీరు చేశారు.
నేను ఇప్పుడు చెప్తున్నా, నేను ఇంతకుముందు ఏ పార్టీకి కూడా సపోర్టింగ్ కాదు, కానీ ఉన్న వాస్తవాలని నిజాలు చెప్తాను. నేను ఇప్పుడు చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ కూటమి ప్రభుత్వమే కాదు, ఇప్పుడే కాదు, గతంలో 10 సంవత్సరాలు, గతంలో 5 సంవత్సరాలు, ఎప్పుడో గతంలో బాబు గారు అధికారంలో ఉండేటప్పుడు ప్రతి గవర్నమెంట్ ఆఫీసర్కి, ప్రతి పోలీస్ ఆఫీసర్కి, ప్రతి చిన్న స్థాయి కానిస్టేబుల్ నుంచి పెద్ద స్థాయి పోలీసుల వరకు అందరికీ ఫ్రీడమ్ ఉంటుంది. ఎస్, అందరికీ ఫ్రీడమ్ ఉంటుంది. ఎవరి పని వాళ్ళు నిజాయితీగా ఫ్రీడంగా చేసుకునే సిచ్యువేషన్ ఉంటుంది. మన దగ్గర అది ఉండదు. ఎప్పుడు లోపలికి మనం కట్టుకున్నాం కదా చుట్టూ ఒక ఇనుములతో గోడలు, ఆ గోడలోకి వెళ్ళాలంటే ఒక 1000 మంది పోలీసులు అక్కడే ఉండాలి. బయటికి రావాలంటే ఒక 1000 మంది పోలీసులు అక్కడే ఉండాలి. వాళ్ళకి స్వేచ్ఛ, ఫ్యామిలీలు, పర్సనల్ టైము ఏముండదు వాళ్ళకి. ఎవరైనా జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకంగా పోస్ట్ పెడుతున్నారా వాళ్ళని అరెస్ట్ చేసేయాలి. ఎవరైనా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారా వాళ్ళని అరెస్ట్ చేసేయాలి. ఎవరైనా జగన్మోహన్ రెడ్డి ఇలాంటోడు, జగన్మోహన్ రెడ్డి మాకు పైసలు ఇవ్వలేదు, జగన్మోహన్ రెడ్డి మాకు పథకాలు ఇవ్వలేదని ఎవరైనా కింద కానీ ఎక్కడ మాట్లాడితే వాళ్ళని తీసుకెళ్ళి నానా హింసలు పెట్టి వాళ్ళని మళ్ళీ అటు తిప్పుకోవాలి. ఇది మన పరిపాలన. ఎవరికి ఫ్రీడమ్ ఉండదు, ఎవరి అధికారంలో ఫ్రీడమ్ ఉండదు, ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
ఇప్పుడు ఈరోజు చెప్పిందే
నాకు ఇంకోటి గుర్తు వచ్చింది. గుడ్ మార్నింగ్ ఆంధ్ర అని చెప్పేసి మన నాయకుడు గుడ్ మార్నింగ్ ఆంధ్ర అని చెప్పి ప్రజల్లో తిరిగేది. తిరిగినప్పుడు ఒక తెలుగుదేశం నాయకుడు, నేను తెలుగుదేశం వాడు, నా ఇంటి మీద తెలుగుదేశం జెండానే కట్టుకుంటా అని చెప్పేసి అంటే మీకేమైనా పథకాలు వస్తున్నాయని అడిగిండు కేతిరెడ్డి గారు. అడిగితే నాకేం పథకాలు రావట్లేదు, నాకేం అవసరం లేదు. ఆయనకి పథకాలు రావట్లేదు కదా, వద్దంటున్నాడు కదా, తీసేయండి తీసేయండి పథకాలు తీసేసేయండి. ఫ్రీడమ్ అంటే దీన్ని ఏమంటారు? దీన్ని ఫ్రీడమ్ అంటారా? దీన్ని ఎక్కడ ఫ్రీడమ్ అంటారు? ఫ్రీడమ్ కోసం నువ్వు మాట్లాడుతున్నావు మళ్ళా
విత్ ఎవిడెన్స్ ఇవన్నీ కూడా మేము కోర్టుకు సబ్మిట్ చేశాము.
ఏమంటే మళ్ళీ ఫ్రీడమ్ ఫైటర్
ఖచ్చితంగా దీని మీద పెద్ద ఎత్తున న్యాయ పోరాటం చేస్తాము.
చేద్దు. ఫస్ట్ ఆ డబ్బులు ఇచ్చే, ఆ డబ్బులు ఫస్ట్ ఆ డబ్బులు ఇచ్చే.
ఖచ్చితంగా మిమ్మల్ని న్యాయస్థానం ముందు ఏదో రోజు నిలబెడతాము. ఖచ్చితంగా.
ఏదో రోజు న్యాయస్థానం ముందు నిలబడ్డం కాదు మొక్క గారు, ఫస్ట్ మనం చేసిన దందాలు, మనం చేసిన రౌడీజాలు, మనం చేసిన అక్రమాలకి ఫస్ట్ మనం న్యాయస్థానంలో నిలబడే రోజులు దగ్గర పడుతుంది. జాగ్రత్త. ఎవరెవరినైతే ఇబ్బంది పెట్టామో, ఎవరెవరి దగ్గర అయితే అక్రమంగా డబ్బులు తీసుకున్నామో వాళ్ళకి ఫస్ట్ డబ్బులు ఇచ్చేస్తే మనకి మంచిది, మన కార్యకర్తలకు మంచిది, మనల్ని నమ్ముకున్నటువంటి కొన్ని ఫ్యామిలీలు ఉంటాయి వాళ్ళకి కూడా మంచిది. న్యాయస్థానాల ముందు నిలబడడం దేవుడు ఎరుగు. ఎందుకంటే తర్వాత మళ్ళీ మనం అధికారంలోకి రాము. ఎందుకంటే రాష్ట్రం ఏ స్థాయికి దిగదార్చేశారో అందరికీ క్లియర్గా కనబడిపోయింది. రాజధాని దిక్కులేదండి, రాజధాని దిక్కులేదు. నువ్వేం మాట్లాడుతున్నావు అసలు? రాజధాని దిక్కులేదు మనకి ఇప్పుడు. ఒక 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 పెద్ద 4 కంపెనీలు వచ్చినాయని చెప్పు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఈ కంపెనీలు వచ్చాయి, మీరు వచ్చి ఇందులో ఉద్యోగాలు చేసుకోండి. మా సొంటాలు మేము పక్క రాష్ట్రాలు వచ్చి రామచంద్రను బతుకుతున్నాం. అదే మాకు అక్కడ కంపెనీలు ఉంటే ఇక్కడికి వచ్చి ఎందుకు బతుకుతాం? ఇంకా సింపుల్గా చెప్పాలంటే నీ నియోజకవర్గంలోనే చిలకలూరుపేట నేను వచ్చి అక్కడ పరిస్థితులన్నీ చూసా. ఒక ఈవెంట్కి వచ్చాము అక్కడికి. అక్కడ నిన్ను తిట్టని వాళ్ళు లేరు, నిన్ను తిట్టని వాళ్ళు లేరు. నేను ఎందుకంటే నేను పొలిటికల్గా నేను ఎన్ని అబ్జర్వ్ చేసుకుంటాను కాబట్టి ఖచ్చితంగా అడిగా, మీ హయాంలోనే వచ్చి అడిగినప్పుడు ఏమని అడిగా, ఇక్కడ రజనీ గారి పరిపాలన ఎలా ఉంది అని అంటే, చిచి ఆమె పేరు చెప్పకండి అని చాలామంది తిట్టారు.
అది గమనించిన మీ అన్న జగన్మోహన్ రెడ్డి, నీకు ఇక్కడ ఇంత సీన్ లేదమ్మా, నువ్వు దాదాపు చిలకలూరుపేట నాకేసావు కాబట్టి నిన్ను ఇక్కడ నిలబెట్టారనుకో నీతో పాటు నాకు కూడా పడతాయి అందుకని చెప్పేసి పక్క దగ్గర సీట్ ఇచ్చారు. అక్కడ కూడా తంతి మళ్ళీ చిలకలూరుపేటలో పడ్డావు, మళ్ళీ చిలకలూరుపేటలో పడ్డావు, అయినా సిగ్గొచ్చిందా అంటే రాలా. మళ్ళీ మైకుల ముందు వచ్చి ఇష్టానుసారం మాట్లాడ్డాం. మన జగన్ స్కూల్ అట్లనే ఉంటుంది,
చట్టం ముందు మీరు నిలబడి సమాధానం చెప్పుకునేటువంటి రోజు మీకు వస్తుంది. అదే మీకు గుణపాఠం అని తెలియజేస్తున్నాను. అలాగే
వస్తుంది గుణపాఠం అని తెలియజేస్తాం. ఫస్ట్ మనం వెళ్లకుండా చూసుకుంటే మంచిది. ఎందుకంటే మనం చేసినవి అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు, దోపిడీలు ఇవి చెప్పుకుంటే పోతే మన కడుపు చింపితే మన కాలు మీద పడుతుంది. అబ్బా, నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు నీకోసం, వేస్ట్, టైం వేస్ట్. ఫస్ట్ నా ఉచిత సలహా ఏంటంటే, ఎవరెవరి దగ్గర మళ్ళీ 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 చెప్తున్నా, ఎవరెవరి దగ్గర అయితే నువ్వు ఆ క్రషర్ల దగ్గర, అదే రాయి మిషన్ల వాళ్ళ దగ్గర, తర్వాత రైతుల దగ్గర ఎంతెంత డబ్బులు తీసుకున్నావో అవి వాస్తవాలా అవాస్తవాలా అనేది నాకు ఇంక క్లియర్గా తెలుసు. నేను డేటా తీసుకున్నాక అప్పుడు మళ్ళీ నేను క్లియర్గా చెప్తా. ఒకవేళ తీసుకుని ఉంటే, ఎందుకంటే ఆరోపణలు వస్తున్నాయి, తీసుకుని ఉంటే ఖచ్చితంగా డబ్బులు తిరిగి ఇచ్చేసినవా మనల్ని నమ్ముకున్నటువంటి కార్యకర్తలు అందరం బాగుంటాం. లేదంటే న్యాయస్థానాల్లో వీళ్ళు నిలబడడం కాదు, మనం వెళ్ళి న్యాయస్థానంలో నిలబడి సంజాయిషీలు చెప్పుకోవాల్సి వస్తుంది, కుదిరితే జైల్లో కూడా ఉండాల్సి వస్తుంది. ఇది. Thank you.